వలస పాలనలోని నేర న్యాయ చట్టాలకు అనేక మార్పులు చేర్పులు చేసి కొత్తవి అమల్లోకి తెస్తోంది కేంద్రం. భారతీయ నూతన నేర న్యాయ చట్టాల్లో పోలీసుల జవాబుదారీతనం పెంచేలా రూపొందించారు. అంతేకాదు సాంకేతికత వినియోగంతో పోలీసుల దర్యాప్తు వేగంగా సాగేలా తీర్చిదిద్దారు. ఇక విచారణ ఖైదీలు, సాక్షుల రక్షణకు సంబంధించి ఏ అంశాలు పొందుపరిచారో ఇప్పుడు చూద్దాం. జూలై ఒకటి నుంచి నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలతో న్యాయ వ్యవస్థతో పాటు పోలీస్ వ్యవస్థలో కొత్త అధ్యాయం మొదలు కానుంది. ముఖ్యంగా భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టంలో క్రిమినల్ కేసుల్లో పోలీసుల దర్యాప్తు వేగంగా, పారదర్శకంగా జరిగేలా అంశాలు పొందుపరిచారు. ఈ చట్టం అమలు ద్వారా పోలీసుల జవాబుదారీతనం పెరగనుంది. దేశంలో పౌరులకు రక్షణ, భద్రతకు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. అంతేకాదు సమాజంలో శాంతి భద్రతలు కాపాడుతుంటారు. నేరాలు జరగకుండా జరిగితే దర్యాప్తు చేయడం, చట్టాలు అమలుపరచడం వారి విధి. అయితే పోలీస్ వ్యవస్థ మరింత పారదర్శకంగా పనిచేసేందుకు కొత్త నేర న్యాయ చట్టాల్లో అనేక అంశాలు పొందుపరిచింది కేంద్ర ప్రభుత్వం. పోలీసుల జవాబుదారీతనం పెంచేందుకు భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టంలో ఇరవైకి పైగా నిబంధనలు చేర్చారు. పోలీసులు సోదా, స్వాధీనం వంటి చర్యలో వీడియో రికార్డు చేయడం తప్పనిసరని చట్టం పేర్కొంది. ఏ వ్యక్తినైనా అరెస్టు చేస్తే వారి కుటుంబ సభ్యులకు తప్పనిసరిగా సమాచారం అందించాలి. అరెస్టు చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. లేదంటే పోలీస్ అధికారి క్రిమినల్ నేరానికి గురవుతారు. మూడేళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో, అరవై ఏళ్ల వయసుకు పైబడిన వారి కేసుల్లో చర్యలకు మ్యాజిస్ట్రేట్ ముందస్తు అనుమతి తప్పనిసరి చేసింది.
అందరికీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం, అలాగే పోలీస్కి కూడా కొంత ఎక్స్ట్రా అంటే పవర్స్ ఇవ్వడం for expediting investigation speedup చేయడం కానీ, ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్లో కొద్దిగా ఇంకా ప్రాపర్గా చేసి క్రైమ్ ప్రొసీడ్స్ అటాచ్మెంట్ కోసం కానీ, అవి అన్నిట్లో కూడా అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ క్రైమ్ నుంచి ఏదైనా జరిగితే అవి అన్నిట్లో కూడా కొంత అడిషనల్ పవర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక విచారణ ఖైదీల అంశాన్ని కొత్త నేర న్యాయ చట్టంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. తొలిసారిగా నేరం చేసిన వారిని నిర్బంధించే గరిష్ట గడువును తగ్గించారు. అలాగే తొలిసారి నేరానికి పాల్పడిన వ్యక్తి తన శిక్షలో మూడింట ఒక వంతు పూర్తి చేసుకున్నట్లయితే బెయిల్ తీసుకునే అవకాశం కల్పించింది. మరోవైపు కేసుల్లో సాక్షుల రక్షణకు ఈ చట్టం ప్రాధాన్యమిచ్చింది. కొత్తగా సాక్షుల రక్షణ పథకం పేరుతో కొత్త సెక్షన్ ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వాలు సాక్షుల భద్రతకు భరోసా ఇవ్వాలని దీన్ని పొందుపరిచింది. దీని ద్వారా సాక్షుల కోర్టు ఖర్చులకు పరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తంగా భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టంలో ఓవైపు పోలీసుల జవాబుదారీతనం పెంచుతూనే విచారణ ఖైదీలు, సాక్షుల రక్షణకు సంబంధించి ప్రాధాన్యమిచ్చారు.